Welcome to GMTV Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. సమాచార హక్కు చట్టానికి తూట్లు, ఉద్యమకారులు ఆవేదన, అధికారులు ఆలస్యం, నిర్లక్ష్యం. నీడలో సమాచార హక్కు చట్టం దరఖాస్తులకు సమాధానం. 45 రోజులు, 50 రోజులు, 60 రోజులు, 90 రోజులు గడిచిన సమాచార దరఖాస్తుకు సమాచారం ఇవ్వని అధికారులపై ఆర్టీఐ ఉద్యమకారుడు మురగారెడ్డి.
ముందుగా అందరికీ నమస్కారం. పుత్తూరు మండల పరిధిలో చెరువుల వివరాలు, అభివృద్ధి పనులపైన ఆర్టీఐ దరఖాస్తుని పుత్తూరు ఎంపీడీఓ కార్యాలయానికి గత సంవత్సరం 11వ నెలలో పంపడం జరిగింది. సదరు కార్యాలయం వారు నీటిపారుదల శాఖ పుత్తూరు వారికి 6(3) నోటీస్ ఇవ్వడం జరిగింది. అయినా పట్టించుకోలేదు. 8 నెలలు గడిచింది. ఇప్పుడైనా మాకు సమాచారం ఇవ్వండి అని మళ్ళీ పుత్తూరు ఎంపీడీఓ కార్యాలయానికి నేను ఒక లెటర్ పంపడం జరిగింది. పుత్తూరు ఎంపీడీఓ కార్యాలయం పిఐఓ గారు మళ్ళీ 6(3) నోటీసు నీటిపారుదల శాఖ పుత్తూరు వారికి పంపడం జరిగింది. పిఐఓ గారికి అవగాహన ఉండి చేశారా, అవగాహన లేక చేశారా నాకు తెలియటం లేదు. మెమో ఇచ్చి విచారణ చేసి పై అధికారులకి సస్పెండ్ చేయమని సిఫార్సు చేసి ఉండాలి. అలా చేయకుండా అధికారులకు అధికారులు మద్దతుతో అన్యాయాన్ని చేస్తూ న్యాయాన్ని తుంగలో తొక్కుతున్నారు. పుత్తూరు మండలంలో చెరువులు మొత్తం కూడా పరిరక్షించాల్సిన బాధ్యత నీటిపారుదల శాఖ పుత్తూరు వారికి ఉంది. ఏ ఒక్క చెరువుని కూడా వాళ్ళు రక్షించే పరిస్థితి లేదు. ఇక్కడ మాత్రమే కాదు, చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు అన్ని చెరువులు అలాగే ఉంది. మన చుట్టుపక్కల 3 చెరువుల గురించి తెలియజేస్తా. పుత్తూరు మండలానికి, వడమాలపేట మండలానికి పెద్ద చెరువైన గూళూరు చెరువుని కూటమికి సంబంధించిన ఒక నాయకుడు మట్టి పోసి చెరువును పూర్తి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పుత్తూరు మండలంలో పిల్లార్పట్టు చెరువుని చూడండి, ధ్వంసమైపోతూ ఉంది. ఎన్హెచ్ రోడ్ని ఆనుకొని ఎరుకంబట్టు చెరువుని చూడండి, బావులు బావులుగా మట్టి తీసి ధ్వంసం చేస్తూ ఉన్నారు. వానలు పడినా చెరువు నిండినా కలుసులో నీళ్లు రాదు, మొత్తం గుంతల్లో నీళ్లు ఉంటుంది, వ్యవసాయానికి ఉపయోగపడదు. ఈ విషయాలన్నీ తెలిసిన ఇరిగేషన్ అధికారులు ఎందుకు చెరువులను రక్షించలేదని నేను సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నా. ఆర్టీఐ కార్యకర్తలు రాసే సమాచారం ప్రజలకు సంబంధించిన సమాచారం, సమాచారం ఇవ్వకపోతే సరైన రీతిలో నష్టపోవాల్సి ఉంటుందని ఇరిగేషన్ అధికారులకి సోషల్ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నా.
ఇదే విధంగా కొనసాగితే 15 రోజుల వ్యవధిలో సమాచారం రాకపోతే ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా చేస్తా, హైకోర్టులో కేసేసి మీ చేతులు ఆడ కట్టుకునే విధంగా చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నా. మీరు ఇదే విధంగా కొనసాగితే ఉద్యోగాల్లో ఉండటం కూడా కష్టతరం అవుతుంది. ఆలోచించాలని ఇరిగేషన్ అధికారులకి, మండల ప్రజా పరిషత్తు అధికారులు పుత్తూరు వారికి సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. తమాషాగా తీసుకుంటే తల పైకి వస్తుంది సమస్య. మీకు హక్కులు మాత్రం ఉంది, బాధ్యతలు లేదా అని నేను సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నా. ఖబర్దార్, భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది, గుర్తు పెట్టుకోండి. నీటిపారుదల శాఖ అధికారులారా జాగ్రత్త. జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకొని విచారణ చేయాలని డిమాండ్ చేస్తూ మురగారెడ్డి, సమాచార హక్కుల వేదిక, పుత్తూరు, తిరుపతి జిల్లా.